హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏడు శనివారాల వ్రతం రెండవ వారం. ఈరోజు పూజ చాలా బాగా అయ్యింది. ముందుగా వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి అభిషేకం చేసుకొని ఉంచుకున్నాము. ఇంకా పూజ సామాన్లన్నీ శుభ్రం చేసుకొని గంధం, కుంకుమ, బొట్లు పెట్టుకున్నాము. పూలు, తులసిమాల కట్టుకొని ఓ దగ్గర ఉంచుకున్నాము. పీఠం శుభ్రం చేసి పసుపు రాసి వరిపిండితో ముగ్గులు పెట్టుకొని కుంకుమ బొట్లు పెట్టుకున్నాము. 7 వరిపిండి దీపాలు చేసుకొని వాటికి గోవిందనామాలు పెట్టుకొని తమలపాకుల మీద ఆ ప్రమిదలు పెట్టి పీఠం మీద ఇలా పెట్టుకున్నాము. పూలన్నీ చూసేసరికి ఒక్కసారిగా ఎందుకో వెంకటేశ్వర స్వామికి తులసిమాలలో పెట్టాలని, సన్నజాజుల మాలలోన అమ్మవారిని పెట్టాలనిపించింది. చూడండి స్వామివారు ఎంత బాగున్నారో. ప్రసాదం కోసం అటుకుల పాయసం చేసుకున్నాము. ప్రసాదం వీడియో ఛానల్లో పెట్టాము, చూడండి. ఇంకా పూజ స్టార్ట్ చేసాం. దీపారాధన చేసుకొని పూజలోకి వెళ్ళిపోదాం రండి.
జనప్రియదానశీలే శ్రీవేంకటేశదయితే తవ సుప్రభాతం. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామినిశ్రుత జనప్రియదానశీలే శ్రీవేంకటేశదయితే తవ సుప్రభాతం. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖచంద్రమండలే విధిశంకరేంద్రవనితాభిరర్చితే వృషశైలనాథదయితే దయానిధే. అత్ర్యాది సప్తర్షయः సముపాస్య సంధ్యాం ఆకాశసింధుకమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పంచాననాబ్జ భవ షణ్ముఖవాసవాద్యాः त्रैविक्रमादिचरितं विबुधास्तुवन्ति भाषापतिः पठति वासरशुद्धिमारात् శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఈషత్ప్రఫుల్ల సరసీరుహనారికేల పూగద్రుమాది సుమనోహర పాలికానాం ఆవాతి మందమనిలः సహ దివ్యగంధైః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఉన్మీల్య నేత్రయుగముత్తమ పంజరస్థాః పాత్రావశిష్టకదలీఫలపాయసాని భుక్త్వా సలీలమథ కేలిశుకాः పఠन्ति శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. తంత్రీ ప్రకర్ష మధురస్వనయా విపంచ్య గాయత్యనందచరితం తవ నారదోऽపి భాషా సమగ్రమసహృత్కరచారరమ్యం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
भृङ्गावळी च मकरन्दरसानुविद्ध झङ्कार गीतनिनदैः सह सेवनाय गिर्यात्युपान्त सरसी कमलोदरेभ्यः शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। योषा गणेन वरदध्नि विमथ्यमाने घोषालयेषु दधिमन्थन तीव्रघोषाः रोषात् कलिं विदधते ककुभश्च कुम्भाः शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। पद्मेशमित्रशतपत्रगतालिवर्गाः हर्तुं श्रियं कुवलयस्य निजाङ्गलक्ष्म्या भेरी निनादमिव बिभ्रति तीव्रनादम् शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्। श्रीमन्नभीष्टवरदाखिल लोकबन्धो श्री श्रीनिवास जगदेकदयैकसिन्धो श्रीदेवतागृहभुजान्तर दिव्यमूर्ते श्रीवेङ्कटाचलपते तव सुप्रभातम्। श्रीमन्नभीष्टवरदाखिल लोकबन्धो श्री श्रीनिवास जगदेकदयैकसिन्धो श्रीदेवतागृहभुजान्तर दिव्यमूर्ते श्रीवेङ्कटाचलपते तव सुप्रभातम्। श्रीस्वामि पुष्करिणिकाप्लव निर्मलाङ्गाः श्रेयोर्धिनो हर विरिञ्च सनन्दनाद्याः द्वारे वसन्ति वरवेत्र हतोत्तमाङ्गाः।